బౌద్ధ ధర్మంలో వల్లభనేని షణ్ముఖానంద మనస్సును ఎలా చూసుకోవాలి, ఎలా వాడుకోవాలనే విషయాలను మనకు వివరిస్తున్నాడు. చంటి బిడ్డలా కాపాడుకోవాలి. బిడ్డకు ఏమీ తెలియదు. ఏది పడితే అది తింటుంది, ఏది పడితే అది చేస్తుంది, టాయిలెట్ నియంత్రణ ఉండదు. అందుకని మనం బిడ్డను జాగ్రత్తగా వాచ్ చేస్తూ ఉంటాము. అలాగే మనస్సును నిరంతరం వాచ్ చేస్తూ ఉండాలి. మనస్సు దేనిని తన తన అలవాటుగా చేసుకుంటుంది, దేనిని ఇష్టపడుతుంది, ఏ ఏ కోరికలను కలుగుతున్నాయనే దాని గురించి మనం దానిని చూడాలి. దానిని పనిముట్టుగా ఉపయోగించుకోవాలి. పనిముట్టుని పని ఉన్నప్పుడు తీసుకొని పని అయిన తరువాత పక్కన ఎక్కడో దాచి ఉంచుతాము. అలాగే మనస్సును ఉపయోగించుకోవాలి. లేకపోతే అది మనలను వాడుకుంటుంది. మంచి చెడులు నేర్పించాలి. విచక్షణ చూపేలా శిక్షణ ఇవ్వాలి. దాని నుండి విడుదలగా ఉండాలి. మనసే నేను, నేనే మనసు అన్నట్లుగా ఉండరాదు. మనస్సు ఒక సలహాదారు, గైడు, స్నేహితుడిగా మాత్రమే ఉంచుకోవాలి.